నమస్తే, welcome to our channel. AP liquor స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. chevireddy bhaskar reddy సన్నిహితుడైన venkatesh naidu ఫోన్ని అన్లాక్ చేయడానికి అటు ఏసీబీ కోర్టు అనుమతి ఇవ్వడం, మరోపక్క చూసుకున్నట్లయితే mp mithun reddy నివాసాల్లో సోదాలు, అటు హైదరాబాద్లో కానివ్వండి ఇటు బెంగళూరులో కానివ్వండి సోదాలు నిర్వహిస్తున్నారు సిట్ అధికారులు. మరి ఇక్కడ కీలకమైన డేటా లభించే అవకాశం ఉందా? మరోపక్క చూసుకున్నట్లయితే కల్తీ మద్యం వ్యవహారం వెనక జోగి రమేష్ ఉన్నారని చెప్పి జనార్దన్ రెడ్డి స్టేట్మెంట్స్. మరి మొత్తానికి ఏదైతే కానివ్వండి, ఇటు కల్తీ మద్యం వ్యవహారం కానివ్వండి, అటు ఏపీ లిక్కర్ స్కామ్ కానివ్వండి, ఇవి రెండింటికి వైసీపీకి ఉచ్చు బియ్యనుందా? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
లిక్కర్ స్కామ్ నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు పల్లినా సిట్ అధికారులు మాత్రం వెనక్కి తగ్గే దాఖలాలే కనిపించట్లేదని కొందరు చెప్తున్నారు మేడం. మరి ఇటు చూసుకున్నట్లయితే venkatesh naidu ఫోన్ అన్లాక్ చేయడానికి ఏసీబీ కోర్టు అనుమతి ఇచ్చింది. మరోపక్క మిథున్ రెడ్డి నివాసాల్లో బెంగళూరులో కానివ్వండి, హైదరాబాద్లో ఫిలిం నగర్ శివార్లోని ఇటు యూసఫ్ గూడలోని ఆయన నివాసాల్లో మొత్తం తనిఖీలు నిర్వహిస్తున్నారు. మరి మొత్తానికి ఇక్కడ కీలక డేటా లభించే అవకాశం ఉందా? మరీ ముఖ్యంగా venkatesh naidu ఫోన్లో ఏదైనా ఆధారాలు లభించే అవకాశం ఉందంటారా? ఏం చెప్తారు?
సందింటి సారా జోగి ద్వారా. మరి దీంట్లో వయా ఈ మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి వీళ్ళందరి పాత్ర ఏంటి? తంబళ్లపల్లి నియోజకవర్గం ఎవరి కనుసన్నల్లో మెనిగిద్ది? మరి ఎందుకు మరి ప్రభాకర్ గారు చెప్పారు, ఎవరు అసలు సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు, ఆయన్ని పిలిపించింది ఎవరు, మాట్లాడించింది ఎవరు, ఈ జయచంద్రారెడ్డిని కలిసి తనకు కూడా మరి డబ్బాస్ చూపించమని చెప్పింది ఎవరు? ఈ కథ అంతా వింటుంటే మరి ఈ కథ అసలు ఎవరి నుంచి జరిగింది అనేది మాత్రం జోగి రమేష్ మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే కదా జోగి రమేష్ గారు చేసేది, లేకపోతే జోగి రమేష్ గారికి ఏం పని అనే క్వశ్చన్ వస్తుంది ఇక్కడ. మరి అంతే కదా, అతనికి ఏం పని? వాళ్ళ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే కదా వాళ్ళ ఎవరైనా సరే చేసేది. రోజా ఇప్పుడు రోడ్డెక్కి మాట్లాడినా మరి ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో అవాకులు చవాకులు ఏదైనా సరే మరి కూటమి ప్రభుత్వం మీద నింద వేయాలి, ఎలాగైనా సరే మద్యం తయారీ కూటమి ప్రభుత్వం మీద తోసేయాలి, అసలు మాకేం సంబంధం లేదు, మేము చాలా మంచివాళ్ళం, అమాయకులం, బుద్ధిమంతులం అని చెప్పి మేము ఒక ట్యాగ్ వేసుకొని వీళ్ళు చేసే అవినీతి పనులన్నీ కూటమి ప్రభుత్వానికి అంటగట్టాలి. అది చేసే ప్రక్రియలో పాపం అసలు గుట్టు రట్టయింది, వాళ్ళు ఊహించిన ట్విస్ట్ వచ్చింది, ఏం చెయ్యాలనుకున్నారో అది బూమరాంగ్ అయింది, అదే జరిగింది. అంటే నిన్న పాపం రోజా మాట్లాడుతుంది, కర్మ ఎవరిని వదిలిపెట్టదు వదిలిపెట్టదని, అదే ఈ కర్మ. మరి అంతే కదా, నిన్నే మనం చెప్పుకున్నాం, కర్మ అంటే మంచి ఉండిద్ది చెడు ఉండిద్ది, మరి దానిలో మంచి కూటమి ప్రభుత్వానికి వచ్చిద్ది, చెడు మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీకే కర్మ అనేది. రోజా గారు మీరు మర్చిపోతున్నారేమో, మళ్ళీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకోండి అని. అదే ఇది ఎవరు ఎవరి మీద బురద జల్లాలనుకున్నారు, ఆ బురద ఎవరికి అంటుకోనుందో కనిపిస్తూనే ఉంది. కాబట్టి ఈ రోజున అసలు ఒక్కొక్కరికి వెన్నులో వణుకు మొదలవుతుంది. ఒకవైపు venkatesh naidu ఫోన్ అంటే, ఇంకొక వైపు జోగి రమేష్, అసలు ప్రభాకర్ మొత్తం అతను వాట్సాప్ చాటింగ్ స్క్రీన్ షాట్తో సహా ఈ రోజున సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. హాయ్ జోగి అన్న అని చెప్పేసి ఆయన జోగి రమేష్ అన్న ఎమ్మెల్యే అని చెప్పేసి తను దాంట్లో కాంటాక్ట్లో ఉంచుకున్నాడు. ఆ స్క్రీన్ షాట్లు, వీళ్ళిద్దరు కలిసిన ఫోటోలు, మరి ఇవన్నీ ఒక్కొక్కటికి వస్తున్నాయి. అతను చాలా ఆర్థికంగా దెబ్బతిన్నాడు. మరి తనకి 3 కోట్ల రూపాయల డబ్బులు ఏ విధంగానైనా సరే ఆశ చూపెట్టి ఇదిగో ఇక్కడ మకాం వేయి, ఇక్కడ తయారు చేయంటే ఇంకొక వ్యక్తి ద్వారా ఇతను మరి ఈ లేబుళ్ళు, ఆ క్యాపులు అవన్నీ తెప్పించుకోవటం, వాటి ద్వారా వీళ్ళంతా కూడా ఈ మద్యం తయారీ ఆఫ్రికా టు ఆంధ్ర, మరి అక్కడ ఆఫ్రికా ప్రజలను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖండాంతరాలు దాటిపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన అవినీతి. అంటే డబ్బు ద్వారా దాటిందంటే ప్రజల ప్రాణాలు తీయటంలో కూడా వీళ్ళు ఎక్కడ మేము ఎవరిని వదిలిపెట్టము, ఎక్కడున్నా సరే ఈ రెడ్డీస్ ల్యాబ్, మరి దాని ద్వారా అక్కడ మంత్రి స్వయంగా మరి పాపం రంగంలో దిగి బాబాయ్ మా జనాల ప్రాణాలు తీసేస్తున్నారు, దీన్ని వెంటనే క్లోజ్ చేయండి, సీజ్ చేసిన పరిస్థితి. అంటే ఇన్ని రకాలుగా క్లియర్ క్రిస్టల్ క్లియర్గా మనకు కనిపిస్తూ ఉన్నా కూడా మరి ఇంకేంటి వీళ్ళు ఇంకా ఎవరిని మోసం చేద్దామని, ఎవరిని మభ్య పెడదామని, ఎవరిని ఇంకా భ్రమలో ఉంచుదామని చెప్పి చూస్తున్నారు. రోడ్లెక్కేసి ప్లకార్డ్స్ పట్టుకొని సారా నారా అని చెప్పేసి అరిస్తే సరిపోతుందా? నారా చంద్రబాబు నాయుడు గారు ఏంటి అనేది ప్రజలందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఈ రోజున కొత్తగా వీళ్ళు వచ్చేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పినంత ఈజీగా, ఆ రోజున జనాల చెవుల్లో పువ్వులు పెట్టినంత ఈజీగా ఇప్పుడు కూడా పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్లు పెడదామని చెప్పి చూసింది పార్టీ. అబ్బే అస్సలు ఎక్కడా కూడా కుదరని పరిస్థితి. ఒక్కసారి మనం చూస్తాం, పొరపాటు పడ్డాము, తప్పు చేశాము, మరి ఆ రోజున సరిదిద్దుకోలేని తప్పుని ఎప్పుడు సరిదిద్దుకోగలమంటే ఇదిగో ఈ రోజున 11 పరిమితం చేసి కూటమికి ప్రజలు ఇచ్చారు. మరి ఇప్పుడు కూడా మనం ఇంకా వాళ్ళని నమ్మి ఇట్లాంటి బుట్టలో పడే వ్యవహారాలన్నీ కూడా వదిలేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు ఆయన, ఇంకా అయిపోయింది నారాసుర రక్త చరిత్ర అన్నప్పుడే తప్పు చేసాం మేము, ఈజీగా టేక్ it easy అని వదిలేసాము, కానీ ఇక నుంచి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కొత్త కొత్త వ్యక్తులు
mithun reddy ఇంట్లో సోదాలు, అటు చూసుకున్నట్లయితే venkatesh naidu ఫోన్ అన్లాక్ చేయడం, అంటే లిక్కర్ స్కామ్లో ఇంకా పేర్లు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా, లేదంటే కీలకమైన డేటా దొరికే అవకాశం ఉందంటారా, ఏం చెప్తారు? ఈవెన్ chevireddy bhaskar reddy కూడా venkatesh naidu ఫోన్ అన్లాక్ చేశారంటే కొంచెం టెన్షన్గా ఉన్నారు అన్నట్టుగా కూడా పలు కథనాలు వినిపిస్తున్నాయి.
వాళ్ళ ఆవిడ చేత వీళ్ళు పిల్లేయించారు, అసలు నా భర్త ఫోన్ని ఓపెన్ చేయడానికి వీలు లేదని.
ఇప్పుడు ఈ రోజున వాళ్ళ పర్సనల్ ఫొటోస్ ఏదైనా బయట పెడితే అది తప్పు కాదు కదా. ఇదంతా కూడా మద్యం కుంభకోణానికి సంబంధించి అతను బయట కాంటాక్ట్స్ ఏమున్నాయని తెలుసుకునే ప్రయత్నం, దానికి వాళ్ళేం ఉలిక్కి పడాల్సిన పని లేదు. ఆవిడ చేత ఎవరు మరి ఆ రోజున మరి దాంట్లో పిల్లేయించారనేది కూడా తెలిసిన విషయం. కానీ ఇక్కడ ఏదైతే ఎందుకు chevireddy bhaskar reddy ఉలిక్కి పడుతున్నాడంటే అరెస్ట్ అవ్వకముందు ప్రెస్ మీట్ పెట్టి నా స్నేహితుడు సన్నిహితుడు venkatesh naidu తనను కూడా ఇబ్బంది పెడుతున్నారు, తన ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారని స్వయంగా భాస్కర్ రెడ్డి నోటితోనే చెప్పాడు. మరి మీ మధ్య ఎట్లాంటి సంబంధాలు ఉన్నాయని ఆయనే చెప్పాడు, మనం ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. సాక్షి ఛానల్ సాక్షిగా చెప్పాడు chevireddy bhaskar reddy. అసలు జోగి రమేష్ అనే వ్యక్తి దీంట్లో ఇన్వాల్వ్ అవుతాడని మనం ఎవరమైనా అనుకున్నామా? కొత్త వ్యక్తులు ఉన్నారు, వస్తారు ఒక్కొక్కరుగా, దానంతట అదే బయటపడతాయి. ఈ రోజున ప్రభాకర్ గారు ఏదైతే తన అప్రూవర్గా మారి ఒక మంచి దీన్ని ఇచ్చారు, ప్రతి ఒక్కరూ కూడా ఎవరు కూడా తప్పు చేస్తే దానికి శిక్ష ఏ విధంగా ఉండిద్ది, ప్రజల జీవితాలతో మనం మాట్లాడాము, వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, మరి దానికి ఏంటి పరిష్కారం, మనం ఆ తప్పుని ఏ విధంగా సరిదిద్దుకున్నామంటే ఇది అప్రూవర్గా మారి వీళ్ళందరూ కూడా ఎవరు తన ద్వారా చేయించారనేది చెప్పటం. మరి ఇది చివరికి ఎవరు అంతిమ లబ్ధిదారుడు కాదు, అంతిమ దోపిడీదారుడు, మరి అక్కడికి వెళుతుందా అంటే ఖచ్చితంగా ఈ మధ్య ఇంకెంతమంది ఉన్నారు అనేది కూడా బయటకు వస్తుంది. ఖచ్చితంగా ఈ ఫోన్ ఓపెనింగ్ అవుతుందంటే ఎంతమంది మరి ఉలిక్కి పడుతున్నారు. మరి అదేవిధంగా mithun reddy ఇంట్లో ఎట్లాంటి కీలకమైన ఫైల్స్ లభించిపోతున్నాయి. మరి mithun reddy పాపం తాత్కాలికంగానే కదా బయటకు వెళ్ళాడు, మళ్ళీ అతి త్వరలో మళ్ళీ రావాల్సిందేనా రాజమండ్రి సెంట్రల్ జైలుకి? ఇన్ని రకాలు క్వశ్చన్స్ అన్నిటికి కూడా అతి త్వరలోనే సిట్ ఛేదించబోతుంది ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు నిన్నటి వరకు కూడా ఈ ప్లకార్డ్స్ పట్టుకుని రోడ్ల మధ్య తిరుగుతూ ఏం మాట్లాడుతున్నారు, సిట్ వద్దు సిట్ వద్దని.
అంటే ఇప్పుడు కల్తీ మద్యం వ్యవహారం వెనుక వైసీపీ ఉందని చెప్పి, జోగి రమేష్ ఉన్నారని చెప్పి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో సిట్ ఇంకా దూకుడు పెంచే అవకాశం ఉందంటారా లిక్కర్ స్కామ్కి సంబంధించి?
ఇప్పుడు అదే వాళ్ళ బాధ, అది దూకుడు పెంచుతుంది కాబట్టి వీళ్ళు ఉలిక్కి పడుతున్నారు. ప్లకార్డ్స్ పట్టుకొని డైరెక్ట్గా అటాక్ చేయడానికి రోడ్ల మీదకి వచ్చేసి ఏ విధంగానైనా సరే ప్రజలను మబ్బెట్టి వాళ్ళని కూడా మా వెనకాల వేసుకుందామని ఎవరు వచ్చే ప్రసక్తి లేదు. అక్కడ కనిపిస్తున్నారు, ఎవ్వరూ లేరు ప్రజలు, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ బ్యాచ్ తప్ప ఎవరూ లేరు. మరి దేనికోసం అంటే సిట్ ఖచ్చితంగా ఛేదిస్తుంది. సిబిఐ అంటే జగన్మోహన్ రెడ్డి జేబులో ఉందని చెప్పి నిన్నే రోజా చెప్పింది కాబట్టి సిబిఐ ఎంక్వైరీ లేదు. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారానే మొత్తం అసలు ఏం జరిగింది, ఎవరెవరు ఏ విధంగా దీన్ని మరి ఎక్కడెక్కడ, ఎక్కడ ఇబ్రహీంపట్నం, ఎక్కడ ములకల చెరువు, ఏంటి తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఏం జరిగింది అని అంటే మొత్తం తీగలాగితే డొంగ దిలితే ఆ తీగ ఎవరి మెడకు చుట్టుకుందంటే జగన్మోహన్ రెడ్డి గారి మెడకి. అతి త్వరలోనే ఒక్కొక్కరి బ్రతుకు బయటపడబోతుంది, వీళ్ళ చీకటి భాగోతం బట్టబయలు చేయబోతుంది సిట్, ఇది మాత్రం ఖాయం.
మరి మొత్తానికి ఏపీ లిక్కర్ స్కామ్లో వైసీపీకి ఉచ్చు బిగుస్తుందని, జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ స్కామ్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరూ కూడా అరెస్ట్ అవ్వడం ఖాయమని శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.